Telangana Chhattisgarh సరిహద్దుల్లో హైటెన్షన్ కొనసాగుతోంది. మావోయిస్టుల కోసం చేపట్టిన ఆపరేషన్ కర్రెగుట్టలోకి మరిన్ని భద్రతా బలగాలు మోహరించాయి. మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా ప్రస్తుతం సెర్చ్ ఆపరేషన్ చేపడుతున్నాయి బలగాలు. అత్యాధునిక ఆయుధాలు, డ్రోన్లు, శాటిలైట్తో కూంబింగ్ నిర్వహిస్తూ ఉన్నాయి. దాదాపు 3 వారాల్లో 28 సార్లు ఎదురు కాల్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. Saidulu,
yes Jhansi, Telangana Chhattisgarh సరిహద్దు ప్రాంతమైన కర్రెగుట్టలో ఆపరేషన్ కూంబింగ్ కొనసాగుతూనే ఉంది. మనం చూసాం ఇప్పటికి 21 రోజులలో కూడా 31 మంది మావోయిస్టులు మాత్రమే హతమార్చామని కూడా ఇప్పటికే తెలంగాణ అంటే సిఆర్పిఎఫ్ సంబంధించిన డీజీపీ కావచ్చు, ఇప్పటికే ఛత్తీస్గఢ్ డీజీపీ కూడా ప్రకటించారు. మొత్తం మృతదేహాలకు సంబంధించినటువంటి వారు వాళ్ళ స్థాయి, వాళ్ళ క్యాడర్ ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఐడెంటిఫికేషన్ చేస్తూ కూడా నిన్న మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసుకుంటే ఆపరేషన్ కర్రెగుట్టలు వేగవంతంగా కొనసాగుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే 25,000 మంది బలగాలతో పాటు అదనపు బలగాలను కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆ కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. ఆ ఏజెన్సీ ప్రాంతం వాజేడు, వెంకటాపురం ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ప్రాంతాల్లో సంబంధించి పూర్తి స్థాయిలో కూడా గ్రామాలను మొత్తం ఆధీనంలోకి తీసుకున్నారు కేంద్ర బలగాలు. కొత్త వారిని ఎవరు కూడా లోపలికి అనుమతించే పరిస్థితి లేదు.
okay
వచ్చిన వారు ఎవరైనప్పటికీ కూడా వారి వివరాలను, వారి ఆధార్ కార్డులకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే ఆపరేషన్ కర్రెగుట్టల ప్రక్రియను చాలా వేగవంతం చేస్తూ, ఎందుకంటే ఇప్పటికే దాయాదుల మీద పోరు వాయిదా పడడంతో మొత్తంగా దాని శాంతి చర్చలు కొనసాగిన నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి సంబంధించిన కేంద్రానికి వెళ్లినటువంటి బలగాలు, పాకిస్తాన్ బార్డర్కు వెళ్ళినటువంటి బలగాలు తీరా ఇప్పుడు వెనక్కి వచ్చి ఇప్పుడు ఆపరేషన్ కర్రెగుట్టలు కొనసాగుతుంది. ఇప్పటికే పలు గృహాలను స్వాధీనం చేసుకున్నప్పుడు కూడా మావోయిస్టులకు సంబంధించిన ఆయుధాలు కావచ్చు, వారు వాడినటువంటి వస్తువులు, వారికి సంబంధించిన సామాగ్రిని కూడా పూర్తి స్థాయిలో కూడా స్వాధీనం.
okay right, thank you Saidulu.